నమస్తే, నేను Priya. Welcome to BENJJ NEWS. బీసీలకు సముచిత స్థానం ఇచ్చిన పార్టీ వైసిపి. బీసీలకు సముచిత స్థానం ఇచ్చిన పార్టీ వైసిపి అని ఏపీ కుమ్మర యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు గొల్లపల్లి లలిత్ అన్నారు. నిన్నటి వరకు వైసీపీ పార్టీలో ఉండి పార్టీ మారిన వారు అవాకులు చవాకులు పేలుతున్నారని, మీకు రాజకీయం భిక్ష పెట్టింది వైసీపీ పార్టీ అని గుర్తుంచుకోవాలి అని హెచ్చరించారు. పల్నాడు పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడి డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత బీసీ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిన పార్టీ వైసీపీ అని, బీసీలందరూ వైసీపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి అని బీసీ ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ ఇంటూరి బాబ్జీ అన్నారు. పెదకూరుపాడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే నంబూరు శంకర్రావును ఎంపీ అభ్యర్థిగా, అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించాలి అని ఓటర్లను కోరారు.
పేరు చెప్పాను.
చెప్పండి.
గొల్లపల్లి లలిత్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మరి యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా వైసీపీ పార్టీలో లబ్ధి పొందినటువంటి బీసీలందరూ కూడా బయటికి వెళ్తా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం మీరు వెళ్తున్నారు తప్పితే వైసీపీ పార్టీ బీసీలకు సంబంధించి సముచితమైన స్థానమే కాదు, రాష్ట్ర స్థాయిలో రాజకీయ ప్రాధాన్యత, సామాజిక గౌరవం, గుర్తింపు, అదేవిధంగా అభివృద్ధిని కూడా తెలియజేస్తూ ఉంది. ఈరోజు శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభలో కానీ బీసీలకు అత్యధిక అవకాశాలు కల్పించిన పార్టీ ఏంటంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. ఈరోజు స్థానికంగా జరిగినటువంటి దాంట్లో ఒక వ్యక్తి పార్టీ నుంచి మారిపోతూ ఏదేదో అవాకులు చవాకులు పేరారు. మేము ఈ పత్రికాపూర్వకంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నీకు రాజకీయ భిక్ష పెట్టి నీకు ఈరోజు పార్టీలో పదవిచ్చి అదేవిధంగా మీకు ఒక స్థానం కల్పించినటువంటి నంబూరు శంకర్రావు గారు లాంటి వ్యక్తిని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. నీ వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా నరసరావుపేట పార్లమెంట్లో యాభై ఎనిమిది శాతం ఉన్నటువంటి బీసీలందరినీ కూడా గౌరవిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక బీసీ అభ్యర్థిని ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడితే నువ్వేదో మీసాలు జరుస్తావు, జబ్బలు జరుస్తా అంటా ఉన్నావు. మేము కూడా ఇదే పల్నాడు గడ్డ మీద పుట్టాము, నువ్వేం చేస్తావో కూడా మేము కూడా చూస్తూ ఉంటాం. ఈ నరసరావుపేట పార్లమెంట్ ఉన్నటువంటి యాభై ఎనిమిది శాతం బీసీలు అందరం కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి సపోర్ట్గా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. అదేవిధంగా బీసీలకి మొదటి నుంచి కూడా సముచిత స్థానం కల్పించినటువంటి పెదకూరపాడు నియోజకవర్గ అభ్యర్థి నంబూరు శంకర్రావు గారిని గతం కన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించి బీసీలందరూ కూడా వైసీపీ పార్టీతో ఉన్నారని చెప్పి రాబోయే రోజుల్లో మేము నిరూపించబోతా ఉన్నాం. బీసీ సోదరులందరూ కూడా అదే పిలుపునిస్తా ఉన్నాం. బీసీలకి ఇంత సముచిత కార గౌరవాన్ని కల్పిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారికి మీరందరూ అండగా ఉండి రేపు గెలిపించాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
నంద బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్. ఈ రోజున పల్నాడు జిల్లాలో కనీ విని ఎరగని రీతిగా డెబ్బై రెండు సంవత్సరాలు అయింది పల్నాడు పార్లమెంటుగా ఏర్పడి. ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో అన్ని ప్రధాన పార్టీలు కూడా ఇప్పటి వరకు అగ్రవర్ణాలకే ఎంపీ సీట్ని కేటాయించడం జరిగింది. తొలిసారిగా తొలిసారిగా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పల్నాడు పార్లమెంటుకు ఒక బీసీ అభ్యర్థిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనిల్ కుమార్ యాదవ్ గారిని పంపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ప్రతి పనిలోనూ, పదవుల్లోనూ, కాంట్రాక్టుల్లోనూ, ప్రతి దాంట్లోనూ, చివరికి నామినేటెడ్ పదవుల్లో కూడా సగంగా కేటాయిస్తూ బీసీలను హక్కును చేర్చుకుంటా ఉన్నారు. ఈ రోజున ఆయన ఇచ్చిన నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవుల్లో చూడండి, పద్దెనిమిదికి పైగా బీసీలకి ఇచ్చున్నారు. అలాగే నాలుగు రాజ్యసభ సీట్లు కూడా బీసీలకు ఇచ్చిన ఇచ్చి ఉన్నాడు ఈ రోజున. అంటే ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు, ప్రత్యేకించి పల్నాడు జిల్లా బీసీలందరూ కూడా బీసీల పక్షపాతి ఎవరో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను నేను ఈ రోజున. ఒక బీసీ మీదకి కనీసం బీసీని కూడా నిలబెట్టాలి అనే సంస్కారం లేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులున్నటువంటి ఒక ఓసీ వ్యక్తిని తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని బలంగా ధన ప్రవాహం చేస్తూ కింద ఆయన్ని ఇబ్బంది పెట్టి ఓడించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇదే చెప్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ వారికి, పల్నాడు ప్రజలంతా మీరు అనుకున్నంత అమాయకంగా లేరు. పల్నాడు రా జిల్లా మొత్తంకి సంబంధించినటువంటి బీసీ ప్రజలందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ వెంట ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ని బలంగా గెలిపించుకొని ఈ నర్సరావుపేట పార్లమెంట్ని బీసీ సీటుగా మార్చుకోబోతా ఉన్నారు. అలాగే ఈ జి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా క్లీన్ స్వీప్ చేసి గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మాదిరిగానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏడుకు ఏడు అసెంబ్లీ సీట్లు కూడా ఎంపీతో పాటు పా నర్సరావుపేట పార్లమెంట్లో గెలవబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.